వస్తివా? సంతోషం. ఏమి సమాచారం?
తమ సమాచారము తప్ప మాకు వేరే ఉన్నది స్వామి. తమ కేరళ సంచారం అత్యంత ఆనందముగాను అద్భుతముగాను ఉండెనని వింటిని. అయితే ప్రాప్తి లేకపోయేనని చింత తప్ప మరి ఏమీ లేదు.
దానికి చింత ఎందుకు? విని సంతోషపడవచ్చును గదా. తిరిగి అట్టి అవకాశం కలిగినప్పుడు నేను కూడా పొందవలనను దృఢత్వము ఉత్సాహము ఉండవలను కాని గడిచిన దానికి చింతించరాదు.
ప్రాప్తి లేకున్నా ఎంత దృఢత్వము ఉత్సాహము ఉండియు ప్రయోజనమేమి? అట్టి ఆశ మరింత నిరాశ కలిగించును కదా.
ప్రాప్తికి ఒక రూపమున్నదా ముందే తెలియుటకు? కేవలం ప్రాప్తి ప్రాప్తి అని ప్రాప్తికై కాచుగొనకూడదు. ఇచ్ఛా ప్రయత్నములు కర్మరూపమున ఆచరించకున్నా ప్రాప్తియుండియు ఎట్లు సిద్ధించును? ఎంతటి ప్రాప్తికైనను కర్మనాచరించుట అవసరము. కర్మ సహాయము లేక ప్రాప్తి సిద్ధించదు కదా.
ప్రాప్తి ఉండినా అన్నియూ వాటంతటవే చేకూరును కదా.
అదే పెద్ద పొరపాటు. పండు చేతియందుంచుకుని ప్రాప్తియే ఉండినా దాని గుజ్జును బొజ్జన చేరునని ఊరకుండినా ఎట్లు చేరును? తిని మృంగునటువంటి కర్మను నీవు ఆచరించక గుజ్జు నాకు ప్రాప్తించలేదని ఏడ్చుట ఎంత వెర్రితనము! ప్రాప్తి వలననే కాయ నీ చేతికి చిక్కింది. కర్మ వలన దానిని అనుభవించుకొనవచ్చును. కర్మలేక ఎట్టి దానిని సహితము అనుభవింప వీలులేదు. కర్మ కర్తవ్యము, ప్రాప్తి కర్మఫలము. కర్మలేక ఫలము లేదు.
స్వామి, అయితే ప్రాప్తి ప్రాప్తి అని దానిపై భారం వేసి ఊరకుండకూడదా?
నీ శక్తిలోపము లేక దానికి తగిన కర్మనాచరించుచు ప్రాప్తిపై భారము వేసి మెలంగుట ఉత్తమము కాని తగిన కర్మ నాచరించక ప్రాప్తి ప్రాప్తి అని ఊరక కూర్చున్నా అది పెద్ద తప్పు. ఫలము చేజిక్కిన ప్రాప్తియూ సిద్ధించదు. కర్మను ఎట్టివారైనను ఆచరించియే తీరవలెను.
అవునవును స్వామి, గీతయందు కూడా కృష్ణ పరమాత్మ ఒకానొక సమయమున అర్జునునకు, పిచ్చివాడా, నేనే కర్మ ఆచరించకుండినా లోకమే జరుగదు. ఇక నీవు కర్మ ఆచరించకుండినా కర్మ పురుష ఫలమెట్లు సిద్ధించునని సెలవిచ్చెను. కర్మ పురుష లక్షణమన్నమాట.
అయితే స్త్రీ లక్షణము వేరేయున్నదా? పిచ్చివాడా, కర్మ ఒక పురుష లక్షణమే కాదు, ప్రకృతి లక్షణము. పురుషులైనను స్త్రీలైనను క్రిమికీటకాదులైనను వృక్ష జంతువులైనను లోకమునందుండు సమస్తము కర్మను ఆచరించక తప్పదు. తత్ఫలితమే ప్రాప్తి అప్రాప్తి. కాన కర్మ ప్రకృతి లక్షణమని తెలుసుకో, పురుష లక్షణమని ప్రయోగింపకము. పురుషుడు పరమాత్ముడొక్కడే, ప్రకృతి అంతయు శక్తి. స్త్రీ మీరందరూ పురుషులు కారు, జాగ్రత్త.
అట్లయినా స్త్రీ పురుషులని ప్రకృతి సంబంధమునందు కూడాను ఒక మార్పు కనిపించుటేకాక ఆచరించుచూ అనుభవించుచూ ఉన్నామే. అట్లుండియు అందరూ స్త్రీలనుట ఎట్లు సాధ్యమగును స్వామి? అనవలనన్నను వీలు కాదే.
బాబూ, ప్రకృతి సంబంధమునకు మీరట్లు భావించవచ్చునే కాని యథార్థమునకు అట్లు కాదు. ఇవన్నీయు లోకానుభవము కొరకు లోకపు వాడుక యొక్క అర్ధనామములు కాని యథార్థనామములు కాదు. ఇవి వేషములు. పురుషుడు కొన్ని కొన్ని నాటకములందు స్త్రీ వేషము వేయును. అంత మాత్రమున వాడు స్త్రీయగున కొన్ని కొన్ని సమయములందు స్త్రీ పురుష వేషమును ధరించును. అంత మాత్రమున స్త్రీ పురుషుడగున? ఇవి ఈ ప్రకృతి నాటకముల కొరకు ధరించిన వేషములు, పెట్టిన పేరులే. కాని ప్రకృతి అంతయు శక్తిమయమైనప్పుడు ఎన్ని వేషములు వేసినా శక్తియే కాని పురుషుడు కాడు. అసలు పురుషుడు ఒక్కడే, అతడే శివుడు, అతడే ఆత్మ. అట్టి ఆత్మ అందరియందు చేరియుండుట తప్ప చేరినంత మాత్రాన అందరూ పురుషత్వమును పొందరు. ఇది అంతయు ఒక నాటకరంగము. అందులో వేషములు కథలు వేరువేరు. చూడు, బాలికల పాఠశాలలో ఆడ మగ వేషములు రెండునూ బాలికలే వేసినట్లుగా ప్రకృతి రంగములో శక్తే ఇన్ని వేషములు వేసి నటించి అనుభవించుచున్నదే కాని యథార్థమిది కాదు బాబు.
ఏమో స్వామి, ఇవన్నీ వింటుంటే ప్రపంచము అర్థమే కాదు. ఒకవైపు చూసిన సత్యమనియు మరొక వైపున అసత్యమనియు ఏది దృఢముగా లేక ఉన్నది.
అందుకనే ఏదియూ సత్యము కాదని అసత్యము కాదనియే ఈ జగత్తును మిథ్యయని పిలుచుట. ఆ మిథ్యాలోకములో జనించిన వాడవు కనుక నీ మనసు కూడాను దీనిని నమ్మక మిథ్యారుణములతోనే ప్రవర్తించుతున్నది.
అట్లయినా ఈ మిథ్యా విషయముల సమాచారము మాని సత్య విషయమై ఆ పురుషుడెవరో అదైనా కొంత తెలుపండి స్వామి.
నిజముగా పురుషునకు చావు పుట్టుకలు లేవు, రూపాంతరముగాని లేదు. అతడు చిత్ స్వరూపుడు. అతని స్వరూపమే జ్ఞానము. జ్ఞానమే అతని స్వరూపము కాని ధర్మము కాదు. ఈ జ్ఞానము సహితము కొన్ని సమయములందుండి కొన్ని సమయములందు పోవునది కాదు. వెలుగు దేనికి స్వభావమో దానిలో చీకటి సుంతైనను ఉండదు. ప్రపంచము వలన సూర్యునికి ప్రకాశము కలుగలేదు. ప్రపంచముండినను లేకుండినను సూర్యుడు ప్రకాశించుతూనే ఉండును. దేనికి ఏది స్వభావమో అది ఏనాటికీ పోదు. పురుషుడు స్వప్రకాశకుడు. అతడు సదా జ్ఞాత విషయుండు. చిత్తమున ఏ వృత్తి కలిగినను అతనికే తెలియను. చిత్తమునకు ఒకప్పుడు తెలియుట మరొకప్పుడు తెలియకుండుట కలదు. కాని పురుషునకట్లు కాదు. అతడు అపరిణామి. పరిణామికి మారుట స్వభావము కాన చిత్తము పరిణామి. పురుషుడు జ్ఞానస్వరూపుడు కాన అతని జ్ఞానమునకెన్నడునూ మార్పురాదు. పురుషునిలో వ్యాపారము సంచరింపదు. క్రియలేకపోయియు ప్రకాశరూపతయే పురుషుని స్వరూపము. నేలలో పాతిన విత్తు చెట్టుగా పరిణమించును. చెట్టు విత్తు యొక్క స్ఫుటమగు రూపము, విత్తు చెట్టు యొక్క అస్ఫుట రూపము. ఈ పరిణామ మూలమున బీజశక్తియు శక్తి వ్యాపారమును కలవు. విత్తురూపు చెట్టుగా మారును. ఇది పరిణామము. పురుషుడు వికారము పొందని ద్రష్ట. ఇతని స్వబోధకు కరణముల ఆపేక్ష లేనివాడు.
ప్రకృతి సంబంధము కంటే పూర్తిగా వేరైనవాడు పురుషుడు. పురుషుని ఏ క్రియయూ దరియజాలదు నాయనా.
అట్లయినా ఇందులో ప్రకృతి ఏది, పురుషుడు ఎవరు స్వామి?
ప్రకృతి పురుషులు మూలతత్వములు. దృశ్యభావమునకెల్ల మూలము ప్రకృతి, ద్రష్టభావమునకెల్ల మూలము పురుషుడు. అమూలం మూలం అను న్యాయముచే వీనికి కారణాంతరములు లేవు. కారణము లేనిది అనాది కాన ప్రకృతి అనాది, పురుషుడు అనాది.
ప్రకృతి అనాది, పురుషుడు అనాది అయినా ప్రకృతి పురుషుల సంయోగము వలన కలుగు సంసారము ఎందుకు అనాది కాదు?
సంసారమున సహేతుకము గాని ఆ హేతుకము కాదు. సంయోగము అవివేక హేతుకము. అవివేక ప్రత్యయము వలన సంయోగము, సంయోగము వలన తిరిగి అవివేకము. ఇట్లు సంయోగము అవివేకముల అనాదిత్వ బీజవృక్షముల చందము.
సంయోగమనగా ఏమి? దాని స్థితి ఎట్టిది?
ప్రకృతి పరిణామమగు గుణములందు పురుషుని ప్రతిబింబము చూడు. ఒక ఉపమానము. సూర్యుడు నీరు కాదు, నీరు సూర్యుడు కాదు. ఇటులయ్యు ఈ రెండింటికీ సంయోగమున్నచో ప్రతిబింబం ఏర్పడును. ఈ ప్రతిబింబమునకు జలస్వభావము లేదు, సూర్యప్రభావము లేదు, మరి లేనూ పోలేదు. నీరు కదలినచో ప్రతిబింబము కదలును కదా. మరి ప్రతిబింబమున ప్రకాశము కలదు. ఈ ప్రతిబింబము సూర్యునకు స్వరూపము కాదు, విరూపము కాదు. సూదంటురాయి ఇనుము కంటే వేరు, ఇనుము సూదంటురాయి కంటే వేరు. ఇటులయ్యు ఈ రెండింటికీ సామీప్యమున్నచో సూదంటురాయి ధర్మము ఇనుమునందు ప్రవేశము పొంది ఆ రాయి ఇనుమును తన వంటి దానిదిగా చేసుకొనుచున్నది గదా. ఈ రెండింటికీ సంబంధమే సంయోగము.
అయితే ఇందులో నిజమైన పురుషుడెవరు, వ్యావహారిక పురుషుడెవరు? వారి వారి ప్రవర్తనలు ఎట్టివో సెలవీయండి.
సూర్యుడు ప్రతిబింబమని చెప్పి తిని కదా. ఆ ప్రతిబింబ పురుషుడు పురుషునకు స్వరూపుడు కాడు, విరూపుడు కాడు. విషయములకును బింబమునకును నడుమ ఈ ప్రతిబింబ పురుషుడు కానిచో ప్రపంచ వ్యవహారమే లేదు. ఈ ప్రతిబింబ పురుషుడే భోక్త, కర్త, అనుభవిత, బింబ పురుషుడు, శుద్ధ పురుషుడు. ఇతడు అభోక్త, అకర్త, అననుభవిత, ప్రతిబింబితుడగు ఈ పురుషునకు వ్యవహారిక పురుషుడనియు గ్రహీత అనియు పేర్లు. బింబ పురుషునికే సత్యమైన నిత్యమైన ఆత్మస్వరూపుడగు యథార్థ పురుషుడని పేరు. గ్రహీత వికారియగు జ్ఞాత అని తెలుసుకొనవలెను.
సరి, బాగున్నది స్వామి, చక్కని బోధ. ఇట్టి యథార్థములు తెలుసుకొనవలనన్నా ఎన్ని పుస్తకములు త్రిప్పి ఉండవలనో, త్రిప్పినంత మాత్రమున అర్థమగుట మరింత కష్టమై ఉండును.
పురుషుడు లోకమున లేడు అనియు, ఇదంతయు లోకానుభవార్థమై ఆచరించు నాటకమనియూ తేలినది. నిజమైన పురుషుడు పరమాత్ముడొక్కడే. అట్టి పరమాత్మను చేరుటకు ప్రకృతిలోని ప్రతి ఒక్కటియూ ప్రాకులాడుచున్నది. దానినే శివశక్తి ఐక్యత అందురేమో. భలే భలే.
అవును, అదే జీవబ్రహ్మ ఐక్యత అనబడును. ఎట్టివారైనను ఆశించియే తీరవలను. లేకున్నా జీవుడెంతకాలమైనా ఏకముగా ఉండలేడు, సాధ్యము కాదు. అట్టి ఐక్యతను ఆశించే సాధననే పరమార్థ సాధన, మోక్ష సాధన అని పిలుతురు.
మోక్షమనగానేమి, ముక్తి అనగానేమి స్వామి?
రెండూ ఒక అర్థము. జీవికి కుక్తాయమనే ముక్తి అందురు. అనగా మనసుతో ఉండునది జీవి. ఆ మనోరూప నామగుణములు క్షీణించినప్పుడే మోక్షమందురు. అవి క్షీణించి మనోనాశనమేర్పడగానే జీవి బ్రహ్మలో ఐక్యమగును. దానినే మోక్షమందురు. గోదావరి గంగా వాని వాని హద్దులు పెట్టుకున్న రూపములు రుచులు నామములు ఎంతవరకు? సముద్రమున చేరకుండునంతవరకే. సముద్రమునకు దగ్గర దగ్గరగా పోను రూపనామ రుచులు మారును. ఎప్పుడు ఈ మూడును పూర్తిగా మారిపోవునో అప్పుడే సముద్రుని యందు ఐక్యత. అప్పుడు సముద్రుని రూపనామ రుచులే వచ్చును కదా ఈ నదులకు కూడా. కాన ఈ జీవులను నదులు వ్యామోహ మమకార అహంకారములగు రుచి రూపనామములను ధరించియుండును. ఇవి పరమాత్మ అనుగ్రహ సాగరమునకు దగ్గర దగ్గరగా పోను పోను ఈ వ్యామోహ మమకార అహంకారములు మారుతూ మారుతూ వచ్చును. ఎప్పుడు ఈ గుణ వికారములు మనోభావములు పూర్తిగా నశించునో అప్పుడే బ్రహ్మలో ఐక్యమైనట్లు తేలును. ఇట్టి రుచులు నామములు ఉన్నంతవరకు ఐక్యత చేకూరదు. సముద్రమున చేరిన గంగకు తీపి ఎట్లుండును? ఆ రుచియేయుండినా నిండు సముద్రమున చేరలేదనే అర్థము. అట్లే బ్రహ్మలో ఐక్యము అయినారన్నచో ఆ గుణ మనోరుచులు ఉండకూడదే. అట్లుండినా ఇంకా సంపూర్ణముగా ఐక్యము కాలేదనే రుజువుపరచును. తెలిసినదా? అట్టి సంపూర్ణ ఐక్యతనే సాయుజ్యముక్తి అందురు బాబు.
సరి, బాగున్నది స్వామి. అట్టి పవిత్ర ఐక్యతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. లోకము చల్లబడుతుంది.
అనుగ్రహించుట స్వతంత్రము కాదే. అనుగ్రహమును సంపాదించునట్టి సాధనలు చేసిన అనుగ్రహము దాని పాటికదే లభించును. ఇచ్చునట్టి వస్తువు కాదు అది. ప్రకాశించు సూర్యుని కిరణములను ఇవ్వమని తనపై పడుమని కోరవలసిన అవసరము లేదు. ప్రకాశశక్తి తన ప్రభావమే. దానికి అడ్డులు పెట్టుకొనక ఉన్న అడ్డులను తీసివేసి సూర్యుని కిరణములకు సూటిగా నిలుచున్నా అవే పడును. ప్రకాశించే అనుగ్రహ కిరణములకు వ్యామోహ మమకార అహంకారములను అడ్డుపెట్టుకుని వాని కిరణములు మాపై పడలేదన్నా ఎవరి తప్పు? కిరణములు ఏమి చేయును?
ఇప్పుడు మేము ఈ మమకార అహంకార వాసనల నుండి దూరము కావాలన్నమాట.
అన్నమాట ఏమి అక్షరాలా కావలను, ముమ్మాటికి కావలను. అట్టి అనుగ్రహ కిరణములను ఆశింతువా తప్పక ప్రయత్నించు. లేక ఈ మురకగుంటయందే ఈతలాడుదువా అనుగ్రహించుట అనవసరము. ఇప్పుడు అనవసరమైనను ఇక కొంతకాలమునకో ఇంకా కొన్ని జన్మలకైనా వానిని ఆశించక తప్పదు. ఎన్నటికో ఆ పనులు జరుపుట ఎందులకు? అంతవరకు ఈ బాధలు పొందుటెందులకు? సాధ్యమైనంత త్వరలోనే పవిత్రతను పొందుము. ముముక్షువు ఎందుకు కాకూడదు? నేటి నుండియే కాదు, ఈ నిమిషము నుండియే క్రమక్రమముగా ప్రయత్నించు. వెళ్ళిరా. ప్రయత్నము మాత్రము తీవ్రముగా వద్దు, శాంతముగా ప్రయత్నించు.